Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ కూటమి ప్రభుత్వం తీపి కబుర్నైతే తెలిపింది. రైతుల ఖాతాలలో ఈ పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా పదకొండు గంటల నుండి నేరుగా ఇరవై ఐదు వేల రూపాయల నుంచి యాభై వేల రూపాయల వరకు ఈ ఆరు జిల్లాలకు మొదటగా డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని, ఖచ్చితంగా ఈ పత్రాలు అనేది కూడా కలిగి ఉండాలని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఓ తీపి కబుర్నైతే రైతులకు అందించడం జరిగింది. ఇక దేనికి సంబంధించి ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, మొత్తంగా రైతులకు ఎప్పటి నుంచి ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతున్నారు. ఇక జిల్లాల వారీగా చూసుకుంటే ఆరు జిల్లాల వారీగా మొదటగా ఏ జిల్లాలకు ఈ నిధులు అనేది కూడా జమ అవుతాయి, ఎటువంటి రైతుల ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతున్నారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని వెంటనే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇప్పటికే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడుతూ మహిళలకు ఎంతగానో అనేక పథకాల ద్వారా డబ్బులు జమ చేస్తున్నామని, రైతులకు వ్యవసాయ రంగంలోనూ ఆర్థికంగా ప్రోత్సహించేందుకు అన్నదాత సుఖీభవ పథకం పేరుతో డబ్బులు అనేది కూడా జమ చేయాలని అయితే నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయం ప్రకారం మూడు విడతల్లో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. ఇక దీనికి సంబంధించి కూడా ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిధులు అనేది కూడా కేటాయించింది.
ఇక అనేక పథకాలతో పాటు ధాన్యం కొనుగోలుపై మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తీపి కబుర్నైతే అందించారు. ధాన్యం అమ్మి డబ్బులను ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళ ఖాతాలలో జమ చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ధాన్యం అమ్మిన నగదును నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. గుంటూరు జిల్లా తెనాలి నియోజకవర్గం జనసేన పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ రైతుల నుంచి ధాన్యం కొనుగోలుపై క్లారిటీ ఇచ్చారు. ఇప్పటి వరకు ఎనిమిది వేల కోట్ల విలువైన ధాన్యం కొనుగోలు చేస్తున్నట్లు స్పష్టం చేశారు. ఇక క్రిందటి ప్రభుత్వంలో పంట విక్రయానికి రైతులు తీవ్ర ఇబ్బందులు అనేది కూడా పడ్డారని మంత్రి నాదెండ్ల మనోహర్ గుర్తు చేశారు. దృష్టిలో అనేది కూడా ఉంచుకొని రైతుల వద్ద ధాన్యం కొనుగోలుపై సులభాంతరం చేశామని నాదెండ్ల మనోహర్ తెలిపారు. రైతులకు కూటమి ప్రభుత్వం పెద్ద ఎత్తున ఆర్థికంగా ప్రోత్సహించడానికి సహాయం చేస్తుందని మనోహర్ గారు తెలపడం జరిగింది. రైతు సేవా కేంద్రాల ధాన్యం కొనుగోలు చేస్తున్నామని మంత్రి గన్నీ బ్యాగ్స్ రవాణా సౌకర్యాలను కూడా అందుబాటులోకి తీసుకొచ్చామన్నారు. తేమ శాతం పదిహేను నుంచి ఇరవై ఉన్న ధాన్యాన్ని కూడా కొనుగోలు చేస్తున్నామని చెప్పారు. రైతులు ఏఐ ద్వారా ధాన్యం అమ్మకాలు జరుపుకునేలా సేవలను సులభాంతరం చేశామని మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. ఇక ధాన్యం కొనుగోలు ఎవరైతే చేసి ఉన్నారో దాదాపుగా గవర్నమెంటు ఎనిమిది వేలకు పైగా ఎనిమిది వేలకు పైగా ఎనిమిది వేల కోట్లకు పైగా విలువైన ధాన్యాన్ని అనేది కూడా కొనుగోలు చేసింది. కొనుగోలు చేసిన ఇరవై నాలుగు గంటల్లో రైతుల యొక్క ఖాతాలలో కూడా ఆ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ముందంజలో ఉంది. ఇప్పటికే అనేక పథకాల ద్వారా రైతులకు ఎంతగానో ఆర్థిక సాయం అనేది కూడా ఇస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏటా ఇరవై వేల రూపాయలు అనేది కూడా ఎన్నికల హామీలో తెలిపిన విధంగా ఇరవై వేల రూపాయలు అయితే రైతులకు అందజేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఈ డబ్బులు అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం నుంచి ఆరు వేల రూపాయలు. ఈ ఇరవై వేల రూపాయలు అనేది కూడా మే చివరి వారంలో నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేస్తామని అయితే తెలిపింది. దీనికంటే ముందుగానే పంట కొనుగోలుపై ఎవరైతే రైతులు ఉన్నారో ఆ రైతులందరికీ కూడా తీపి కబుర్ని అయితే చెప్పింది. అర్హత కలిగినటువంటి రైతులందరికీ కూడా పంట కొనుగోలు చేసిన ఇరవై నాలుగు గంటల లోపు రైతుల యొక్క బ్యాంకు ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, ఎటువంటి లంచం అనేది కూడా లేకుండా రైతులకు డబ్బులు జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక ఈ పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి నేరుగా వారి యొక్క ఖాతాలకు కూడా డబ్బులు జమ చేసేందుకైతే వీలుంటుంది. ఇక బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకున్నారంటే నేరుగా మీ యొక్క ఖాతాల్లో డబ్బులు జమ అయితేనే ధాన్యం కొనుగోలుపై కావచ్చు, పీఎం కిసాన్ డబ్బులు కావచ్చు, గవర్నమెంట్ నుంచి వచ్చే ఎటువంటి పథకాలకు సంబంధించి నిధులైనా సరే నేరుగా రైతుల యొక్క ఖాతాలకి జమ చేయడం జరుగుతుంది. వెంటనే ఆన్లైన్లో చెక్ చేసుకోవడానికి కూడా వీలుంటుంది. ఇక నేను చెప్పినటువంటి పత్రాలు అనేది కూడా రెడీ చేసుకోండి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా అసెంబ్లీలో ప్రసంగించారు కాబట్టి దీనికి సంబంధించి కొన్ని డాక్యుమెంట్స్ అనేది కూడా కావాలని చెప్పారు. ఇక కౌలు రైతులకు కూడా ఈ పోర్టల్లో లింక్ అనేది కూడా ఇస్తారు. ఒకవేళ కార్డు లేనట్లయినా నిజమైన రైతులు ఎవరైనా ఉన్నట్లయితే ఆ పోర్టల్లో కూడా నమోదు చేసుకోవాల్సి ఉంటుంది వారి పేరు కూడా. మొదటగా అయితే పట్టాదారు పాస్బుక్ ప్రతి రైతు కూడా కలిగి ఉండాలి. పట్టాదారు పాస్బుక్కి ఏ రైతు అయితే ఉన్నారో ఆ యొక్క రైతు ఆధార్ కార్డు అనేది కూడా లింక్ అయి ఉండాలి. బ్యాంకు ఖాతా కంపల్సరీ రైతుదే అయి ఉండాలి. ఆ యొక్క బ్యాంకు ఖాతాలకి కంపల్సరీ ఈకేవైసీ అప్డేట్ అనేది కూడా చేసుకోవాలి. ఆధార్ కార్డు అదేవిధంగా మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేయించాలి. ఎందుకంటే మరలా మరలా ఒకసారి చెక్ చేసుకోండి. ఒకసారి అప్డేట్ అనేది కూడా లేనట్లయితే డబ్బులు అనేది కూడా జమ కావు, ఇబ్బందులు అనేది కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక టైం ఉంది కదా, సమయం ఉందిలే చేసుకుందాము అనేసి నిర్లక్ష్యం చేశారంటే ఖచ్చితంగా పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా పొందడానికి అనర్హులైతే అవుతారు. వెంటనే కూడా మరొకసారి మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అదేవిధంగా ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అయిందో లేదో చెక్ చేసుకోండి. భూమి వివరాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి. ఆధార్ కార్డు అనేది కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా సరే నివసిస్తున్నట్లుగా ఆధార్ కార్డులో అడ్రస్ అనేది కూడా ఉండాలి.
అలాగే ఇంకా అనర్హులుగా ఎవరిని గుర్తిస్తారంటే ఇన్కమ్ ట్యాక్స్ హోల్డర్స్, గవర్నమెంట్ ఉద్యోగస్తులు, రాజకీయ నాయకులు వీరందరూ కూడా ఈ పథకానికైతే అనర్హులు అవుతారు. పదివేల కంటే ఎక్కువ పెన్షన్ పొందుతున్నటువంటి ఏ ఉద్యోగస్తులైనా సరే వారికి ఈ డబ్బులు అనేది కూడా జమ కావు. ఒకవేళ జమ చేయాలని చూసి ఏవైనా అనర్హులైనా సరే అప్లై చేసుకున్నారంటే వారి దగ్గర తిరిగి మళ్ళీ ఈ డబ్బులు అనేది కూడా తీసుకుంటామని అయితే వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు గారు ఓ ప్రెస్ మీట్లో తెలిపారు. అందుకే నిజమైన రైతులను మాత్రమే ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అందుకే రెండు నెలలకు ముందే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా కేటాయించి అర్హత కలిగినటువంటి రైతులందరికీ కూడా నిధులు జమ చేస్తామని మొదటగా ముందుగానే ఈ పత్రాలు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలని. ఇక కౌలు రైతులను ఎలా అప్లై చేసుకోవాలంటే ఈ పోర్టల్ అనే ఆప్షన్ అనేది కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. ఆ లింక్లో ఆ రైతుల యొక్క వివరాలు అనేది కూడా నమోదు చేసుకోవాలి. లింక్ అనేది కూడా మనకి ఇంకా ఇవ్వలేదు, కానీ డబ్బులు వేసి ఇరవై రోజుల ముందు కానీ పది రోజుల ముందు కానీ ఈ లింక్ అనేది కూడా ఓపెన్ చేస్తారు. ఆ లింక్లోనే ప్రతి రైతు కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. పట్టాదారు పాస్బుక్ కలిగి ఉండి ఆన్లైన్లో నమోదు చేసుకున్న రైతులకైతే అవసరం లేదు. పట్టాదారు పాస్బుక్ కలగని రైతులు, అదేవిధంగా కౌలుకు పనిచేస్తున్న రైతులు ఎవరైనా ఉంటే ఆ యొక్క రైతులకు ఈ పోర్టల్లో నమోదు చేసుకోవాలి. కార్డులు ఉంటే కనుక సరిపోతుంది. కార్డు లేకపోతే ఖచ్చితంగా ఈ పోర్టల్లో వారి వివరాలు అనేది కూడా నమోదు చేసుకుంటేనే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ అవుతాయి. ఇప్పుడు ఈ నెల మాత్రం ధాన్యం కొనుగోలుపై ఎవరైతే ధాన్యం అనేది కూడా కొనుగోలు చేసి ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అనేది కూడా రేపు పదకొండు గంటల నుండి రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ అవుతాయి. దాదాపుగా ఎనిమిది వేల కోట్లు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేసింది కాబట్టి అర్హత ఉన్నటువంటి అంటే ధాన్యం కొనుగోలు అమ్మినటువంటి రైతులందరికీ కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. వెంటనే ఆన్లైన్లో చెక్ చేసుకోండి, మీ యొక్క బ్యాంకు ఖాతాలను మరొకసారి తనిఖీ చేసుకోండి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కానీ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇక రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులున్నా రైతుల ఖాతాలలో ఈ పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా జమ చేయాలని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మానవతా దృక్పథంతో రైతులకు డబ్బులు అందజేస్తామని అయితే తెలిపారు. ఇక ఈ పథకానికి సంబంధించి కూడా నేరుగా ఈ నెల చివరాఖరులో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రాబోతుంది. కౌలు రైతులు అప్లై చేసుకోవడానికి కూడా లింక్ అనేది కూడా ఇస్తామని అయితే తెలుపుతున్నారు. మనకి ఇంకా అధికారికంగా డేట్ అనేది కూడా ఫిక్స్ చేయలేదు, కానీ మే చివరి వారంలో కానీ మొదటి వారంలో కానీ రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి thank you for watching our video.